క్యారెక్టర్ అండ్ అలాగే మా నాన్నకి విపరీతమైన జాలి ఉండేది ఏడ్చేవాడు ఒకసారి ఎదుటవాడు ఎవరికన్నా ఒక బాధలు పడితే ఆయన దగ్గర ఎంత డబ్బులు నా డబ్బులు ఇచ్చేసేవాడు డబ్బులు ఇచ్చేవాడు ఆయనకునే అంత మాకంత మా నాన్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సబ్ ఇన్స్పెక్టర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆ రేంజ్ చేసిన ఆయన ఒక ఐదులో వెయ్యి ఉంటే గొప్ప అది ఇలా ఏదన్నా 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 ఉంటే అమ్మించేసి అలా ఇచ్చేసేవాడు ఆయన మమ్మడి అడిగితే ఏంటండి ఇలా ఇచ్చేస్తే ఉన్నా అవి వస్తాయిలే పర్లేదు అవే వస్తాయిలే అనేవాడు ఉద్యోగం ఉంది కాబట్టి ఆ భద్రత ఉందేమో కానీ అవే వస్తాయలేవాడు అండి మాకు చాలా కరువు అయింది రా అప్పట్లో ఒక నాన్న శాలరీ ఇంత ఆ ఏడు వందల రూపాయలు ఉండేది అంటే సర్వైవల్ అవ్వగలిగే అంత శాలరీ కానీ కాలేజీ ఫీజు కట్టడానికి కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించ ఐదు వందల రూపాయల ఫీజు అంటే ఐదు వందల రూపాయలు మా నాన్న శాలరీ లెస్ దాన్ ఫైవ్ ట్వంటీ అయితే మాకు హాఫ్ ఫీజు కన్సెషన్ ఉండేది అది దాటేది ఐదు వందల యాభై రూపాయలు దొబ్బేది అది కూడా వచ్చేది సత్యులు అని వచ్చేది మా నాన్న ఏ రోజు చదువు విషయంలో కానీ ఫుడ్ విషయంలో ఏది ఏదో మాకు లోటు చేయాలి మనం చదవమంటే చదివించేవాడు ఏంటో డబ్బులు లేవు ఏం చదువు అని ఎప్పుడైనా అడుగు ఇంత అంటే మా నా బిగ్గెస్ట్ డిగ్రీ ఇప్పుడు చెప్తాను ఆయన బయట ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొనేవాడు అందులో ఈ డిపార్ట్మెంట్ డైరెక్ట్ డిపార్ట్మెంట్ కాదు ఇక్కడ మాఫియా ఎక్కంట్ మామూలు క్రైమ్ అక్కడుండే మాఫియా వేరు ఇది సపరేట్ ఒక కైండ్ ఆఫ్ ఆర్గనైజ్డ్ మాఫియా ఇది ఈ మాఫియాని ఎదుర్కోవటంలో ఆయన చాలాసార్లు రిస్కులు తీసుకొని స్ట్రెస్లు తీసుకొని వచ్చేవాడు మాకు ఎంతసేపటికి మా నాన్నటి భయమే తప్ప అరే నాన్న నువ్వు ఎలా ఉన్నావు నువ్వేం చేస్తున్నావు నువ్వు టైంకి తింటున్నావా నాన్న అట్లీస్ట్ నీ ఆరోగ్యం ఎలా ఉంది అవి అడిగేవాళ్ళం కాదు భయం నేను మాట్లాడితే మాట్లాడేవాళ్ళం ఎప్పుడైనా కొద్ది గొప్ప నేనే షేర్ చేసుకునేవాడు ఈరోజుకి అంత కష్టపడి మాకింత జీవితాన్ని ఇచ్చిన మా నాన్నని నాన్న నువ్వేండి నాన్న ఒంట్లో బాగాలేదా అని నువ్వు ఎలా ఉన్నావు నాన్న నువ్వు నైట్ బోన్ చేసావా లేటు వచ్చావు కదా ఇలాంటి మాట్లాడిగేవాళ్ళం కదా ఇంత స్వార్థపూరితంగా ఎలా ఉన్నావు మేము భయం భయం అనే ఒక దీంట్లో అది చేయలేపోయాయి అనిపించేది పెద్దయిన తర్వాత ఆయనకు మా దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన హాస్పిటల్కి తీసుకు తీసుకెళ్ళటం ఆయన తగలటం ఎన్ని చేసినా ఆయన వయసులో పిల్లలు అడిగితే అరే నా బిడ్డ నా గురించి అడిగాడు అనే ఫీలింగ్ ఉంటుంది అది ఎప్పుడు ఆయనకి ఇవ్వలేకపోయాం నేను ఇవ్వలేకపోయాను ఫోర్స్ కోర్స్ మా చిన్న చెల్లి ఒక్కరి తెచ్చిపోగలిగేది దానికి ఎందుకు మరి మా పెరుగుతున్న ప్రేమ మా నాన్న అడిగేది మన మా అందుకని మా చిన్న చెల్లు అంటే చాలా ఇష్టం మా మాధవ్ అంటే సో దానికి ఉన్నంత సెన్స్ కూడా లేదు లేదేంటి అనిపిస్తారు సో అంత లైఫ్ ఇచ్చాడు ఇప్పుడు మా వాళ్ళకి అంజనాదేవి వెంకట్రావు అనే వ్యక్తులకి మేము అందరం మేము పుట్టాం ఐదు మంది వాళ్ళు లేకపోతే మాది ఇవాళ ఏంటి అంటే ఒక కార్యకారణ సంబంధం ఉంటుంది వాళ్ళ వల్ల ఇక్కడ దాకా వచ్చాం ఆయన ఇంట్రెస్ట్ వల్ల అన్నయ్య సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు వచ్చిన తర్వాత ఆయన పర్మిషన్తో వచ్చాడు ఆయన యాక్సెప్టెన్స్తో వచ్చాడు ఆయన ప్రోత్సాహంతో వచ్చాడు వచ్చిన తర్వాత సాధించింది మళ్ళీ అన్నయ్య అది వేరే సంగతి బట్ నీ నీకు వెళ్ళటానికి ఎంతమంది ఫాదర్స్ పిల్లల్ని సినిమా ఇండస్ట్రీకి పంపుతారు ఈ రోజుకి పంపుతారు ఆడపిల్లని అసలు అవుట్ ఆఫ్కి వేస్తున్నారు ఎవరు హెవరో అవును ఏమండరా ఇండస్ట్రీలో ఏం బాగుతాం ఏం బాగుంటుంది ఏం బాగుంటుంది లైఫ్ అని సో అలాగా అలా అనలే మా నాన్న అది నాన్న వెళ్ళండరా ట్రై చేయను ఒక వన్ ఇయర్ కాకపోతే టూ త్రీ ఇయర్స్ ట్రై చేయను ఒకవేళ త్రీ ఇయర్స్ కూడా రాలేకపోతే నీకు రానట్టే ఇప్పుడు వెనక్కి వచ్చేసి ఏదో జాబ్ చేద్దాం ఏదో చూసి పెడతాం జాబ్ మా డిపార్ట్మెంట్లో కానీ ఈ రేంజ్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ ఇచ్చాడు అండ్ అంత మా అన్నయ్య ఎంత డబ్బు సంపాదించి ఎంత చూస్తున్నా ఆయన చనిపోయేదాకా మా అన్నయ్య మీద ఎప్పుడు ఆధారపడాల కానీ మా నా మా అన్నయ్యకి ఏంటంటే నాకు ఏదైనా గిఫ్ట్ ఇచ్చాడు అనుకో గిఫ్ట్ ఇస్తే ఎందుకురా ఆయన నచ్చేది కదా ఎందుకంటే పాపం నా కొడుకు అంత కాస్ట్ ఎందుకని ఆయన ఫీలింగ్ అన్నయ్య ఏమో నేను ఎంత ప్రేమ ఇస్తే నేను తీసుకోడు బాధ ఉండేది మా అన్నయ్య ఏది కొడుకురా అది బాధ ఉంటుంది కదా నీవు అది ఎంత ఎందుకు నేను ఇస్తున్నా కదా తీసుకోవచ్చు కదా అనే ఫీలింగ్ అనేది ఆయనకే మాది సో వీళ్ళిద్దరి గురించి నాకు తెలుసు నేను మధ్యలో చూస్తూ ఉండేవాడిని విట్నెస్గా ఇద్దరిది కరెక్టే సరే అట్లా అట్లా ఆయన ఎప్పుడు కూడా మా కొడుకుల మీద ఆధారపడిపోయి వీళ్ళని వీళ్ళ మీద మనం బతక అసలు ఎప్పుడు లేదు చనిపోయేదాకా ఇండిపెండెంట్గా ఉన్నాడు ఆయన శాలరీ ఆయన జీతం పెన్షన్ ఆగరికి ఇంకా అన్నయ్య దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన కొడుకు చూస్తున్నాడు ఇక్కడ నన్ను ఏం చేయాలని చెప్పేసి ఆయన ఉన్న సొంతంగా కట్టుకుని ఇల్లు అమ్మేసేసి ఏదో మొన్నకి చెంచుకున్నాను నాకు ఏంటో అట్లా అలా అంత మంచి ఫాదర్ కోపం ఒక్కడ తప్ప ఆయనకున్న హ్యుమానిటీ అంత రాను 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 అయిపోయాడు ఆయన ఆంజనేస భక్తుడు అయిపోయాడు విపరీతమైన డివోషన్ కొంత ఎమోషన్ చనిపోయేదాకా ఆ కోపం అది ఎట్లా ఉంది కాకపోతే ఇంటెన్సిటీ బాగా తగ్గిపోయింది ఆయన లాస్ట్ డేస్ అంటే లాస్ట్ మా దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఆయన బాగా స్పెండ్ చేశాం ఆ సాటిస్ఫాక్షన్ ఉంది కానీ ఆయన క్రైసిస్ అంటే అంత వయసులో ఉండి కష్టపడి పనిచేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా నాన్న నువ్వు తిన్నావా నాన్న వంచేసేవా నీకు ఎలా ఉంది దెబ్బలు తగిలినాయా ఇంకోటి అయింది అడగలేకపోయా ఏంటి అంటే ఇది ఎవ్రీ సన్ ఆర్ ఎవ్రీ డాటర్ ది ఫెయిల్ బికాస్ భయము లేకపోతే ఎందుకు లేనో నేనేం నేను ఎందుకు నేను చెప్పాలని అంటే చెప్పాల్సి నేను చెప్తే ఇంకోటి విన్నారి వినాలి లేకపోతే ఏదో మన వరకు చెప్పేంత అది ఎప్పుడో లేదు నేను ఏమంటానంటే యూ గో టు యువర్ ఫాదర్ అండ్ సిట్ విత్ యూ అడుగు నాన్న నువ్వు ఎట్లా ఉన్నావు నాన్న అడగండి దగ్గరికి వెళ్ళండి హగ్ యువర్ ఫాదర్ కిస్ ఇం ఆయన ఎట్లా ఉన్నారో అడగండి తిన్నావా అడగండి అది చాలా సంతోషపడిపోతారు ఆ ఫాదర్ ఎందుకంటే ఈజ్ ద లీస్ట్ ప్రిఫర్డ్ పర్సన్ ఇన్ ద ఫ్యామిలీ సరా బాబు ఇంటికి వచ్చాడు తలకాని ఇట్లాంటి మా తప్ప పైగా గొప్పగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్ ముందు ఓ మాడు నాడే ఈ పనికి ఆలోచన నువ్వు ఈ భూమి మీదకి వచ్చావంటే ఆయన మూలకరం ఆయన శరీరంలో నుంచి నువ్వు వచ్చావు నీ తల్లి శరీరం నీ తండ్రి సో నువ్వు నువ్వు సచ్చేదాక ఆఖరి పెద్ద వరకు నీ తండ్రికి తల్లికి ఉండాలి అంతే ఇంకా దానికి వేరే రూలు రేము లేదు దో వాళ్ళు పట్టించుకోపోయాల్సర పర్లేదు మీ అమ్మా నాన్న నేను రోడ్డు మీద వదిలేసినా నువ్వు భూమి మీద పుట్టావు కదా వాళ్లే కదా జన్మకారకులు వాళ్ళు వదిలేసినా వాళ్ళు నేను దూరంగా పెట్టినా కూడా గౌరవించాయి అంతే నీకు వేరే ఆప్షన్ లేదు అలాంటిది నేను కని పెంచి నీకు అన్ని రకాలు చూసి ఇంకంతకంటే మనం ఎవరికి కృతజ్ఞత చూపించాలి భూమి మీద ఇంకెవరు నువ్వైనా అంతే ఎవరైనా అంతే చూసి వాళ్ళు అందుకే నేను ఎట్లీస్ట్ చాలా మంది దూరంగా ఉంటారు భయ భయంతో అఫ్ కోర్స్ ప్రేమ లేని కొడుకు కూతురు ఉండరు నాకు తెలియదు ఉండరు కానీ దే ఆర్ అనేబుల్ టు కమ్యూనికేట్ అది చెప్తాను జస్ట్ గో హగ్ యువర్ ఫాదర్ కిస్ సే ఐ లవ్ యూ మళ్ళీ మనకు ఒక దరిద్రం ఏంటంటే మన ఇండియన్ అంటే మన మన ఈ కల్చర్లో ఒక బ్రదర్ను మదర్ మదర్ను అమ్మను అంటే నాకు చాలా ఇష్టం అమ్మ అని చెప్పడానికి ఏమిటి తల్లి అమ్మ అని చెప్పేది తెలియదు ఆ విషయం నో తెలిసిన సరే చెప్పు ఇట్ సీమ్స్ టు బి అన్ ఇట్ సీమ్స్ టు బి ఎట్లా ఉంటుంది అంటే కృతకంగా కృతకం కాదు టు యువర్ అండ్ సే ఐ లవ్ యూ గో టు యువర్ మదర్ సే ఐ లవ్ యూ అమ్మ చాలా ఇష్టం అమ్మో నాకు అంటే ఆ ఏడ్రా కొత్తగా అంటారు వాళ్ళు ఖచ్చితంగా అదే అంటారు కానీ లోపల ఎంత ఆనందం ఉంటుంది ఎగ్జాక్ట్ సేమ్ థింగ్ నీకు నేను నా కొడుకు నా కూతురు నా కొడుకు అంటే నాకు చాలా సంతోషం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851